మన ఇంట్లో ఏ చిన్న శుభకార్యం జరిగినా బంగారం కొనుగోలు చేస్తుంటాము. ఇక అందులోనూ పెళ్లి సీజన్ వచ్చిందంటే గోల్డ్కి మరింత గిరాకీ పెరిగి కొనుగోలు కూడా పెరుగుతుంది. ఇక ఈ మధ్య కాలంలో బంగారం ధరల్లో హెచ్చుతగ్గులు కనిపిస్తున్నాయి. దీంతో సామాన్య ప్రజలు నిరాశకు గురైతున్నారు. అయితే గత 3 రోజుల నుంచి తగ్గుతూ వస్తున్న గోల్డ్ రేట్స్ నిన్నటి నుంచి పెరుగుతున్నాయి. ఈ క్రమంలో నేడు కూడా పసిడి ధరలు భారీగా పెరిగాయి. ఇక ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడలో నిన్న ₹90,200 ఉన్న 22 క్యారెట్ల బంగారం ధరలపై ₹800 పెరిగి ₹91,000 ఉంది. అలాగే నిన్న ₹98,400 ఉన్న 24 క్యారెట్ల బంగారం ధరలపై ఈ రోజు ₹880 పెరిగి ₹99,280గా ఉంది. ఇక ఇటు వెండి ధరలు రూ. 100 తగ్గి కిలో రూ. 1,18,900గా ఉంది. నేటి బంగారం ధర హైదరాబాద్లో ఎంతంటే 22 క్యారెట్ల బంగారం ధర ₹91,000, 24 క్యారెట్ల బంగారం ధర ₹99,280. నేటి బంగారం ధర విజయవాడలో ఎంతంటే 22 క్యారెట్ల బంగారం ధర ₹91,000, 24 క్యారెట్ల బంగారం ధర ₹99,280.